Hello everyone, welcome back to Pink and White Boutique. So మన దగ్గర శారీతో డిజైన్ చేసినటువంటి ఒక ఫ్రాక్ అయితే మీతో షేర్ చేసుకుంటాను నేను ఇప్పుడు. సో ఇది వచ్చేసరికి లాస్ట్ టైం 499 శారీలో శారీ విత్ ప్లెయిన్ స్కాలప్ బార్డర్ వచ్చినది అనమాట. సో దాన్ని మనం ఇలా ఫ్రాక్ లాగా డిజైన్ చేసాము. సో ఫ్రంట్ ఇలా సింపుల్ గా ఇచ్చేసి అండ్ బ్యాక్ వచ్చేసరికి జిప్ అన్నమాట. ఫుల్ ఫ్లేర్ ఇచ్చేసాము. స్లీవ్స్ వచ్చేసరికి 3/4 పెట్టేసుకున్నారు. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ అవైలబుల్ ఉందండి. సేమ్ ప్యాటర్న్ లో, సారీ, సేమ్ ప్యాటర్న్ లో బ్లాక్ అయితే అవైలబుల్ ఉంది. జస్ట్ 499 పడుతుంది మీకు. అండ్ వైట్ కలర్ అవైలబుల్ ఉంది. అండ్ ఇదే ప్యాటర్న్ లో కొంచెం డిజైన్స్ చేంజెస్ తో అవైలబుల్ ఉన్నాయి అనమాట. సో వీటిని కూడా మీరు ఫ్రాక్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 499 అనమాట. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Just 499 free shipping. So ఇవి మీరు ఫ్రాక్స్ లాగైనా చేసుకోవచ్చు, ఈవెన్ శారీ లాగైనా మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. Just 499 free shipping. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండ్ షేర్ చేసుకోండి. ఇది వచ్చేసరికి హార్ట్ షేప్ లో అండి. ఇట్లా థ్రెడ్ వీవింగ్ వచ్చేసి హార్ట్ షేప్. దీన్ని కూడా మనం ఫ్రాక్ లాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈవెన్ క్రాప్ టాప్ లాగా కూడా మీకు చాలా బాగుంటుంది అనమాట. వైట్ వచ్చేసి పైన బాడీకి ఇచ్చేసి అండ్ ఇది బాటమ్ ఇచ్చేసుకోవచ్చు. సో జస్ట్ ఇవి వచ్చేసరికి ఇవి కూడా 499 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. Thank you for watching.